హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం Instant దోస ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దీనికి గాను ఒక కప్పు రవ్వ, ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. అటుకుల్ని మనం క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రవ్వ అందులోకి వేసుకొని, ఇది క్లీన్ చేసుకున్న అటుకుల్ని ఒక కప్పు అందులో వేసుకొని పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు అటుకులు క్లీన్ చేసుకోకుండా ఆ రాళ్ళంతా ఏరుకొని అప్పటికప్పుడు కూడా వాష్ చేసుకోవచ్చు అనమాట. సో వాష్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదైతే బాగా కలిపేసి ఒక 10 మినిట్స్ ఇలా ఉంచేద్దామండి. బాగా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు అయితే మనము అలానే పెట్టేయాలన్నమాట నాన్నని. ఇది నానేలోపు మనం పల్లీల చట్నీ కూడా రెడీ చేసుకునేద్దాం. పల్లీల చట్నీ గాను చూడండి, శనగ్గింజలు అయితే వేయించి పెట్టుకున్నాను. కొన్ని కొన్ని కొబ్బరి ముక్కలు, అదేవిధంగా పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, పుదీనా, కొత్తిమీర. యాక్చువల్గా మనం నార్మల్ చట్నీకి అయితే మనం ఈ పుదీనా, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయని కూడా ఫ్రై చేసుకుంటాం కదా, దీనికైతే ఫ్రై చేయకుండా చేస్తున్నాం, ఎందుకంటే మనం రెస్టారెంట్ స్టైల్లో చట్నీ చేస్తున్నాం కదా, సో అందుకనేసి. ఇప్పుడు మనం ఇది రెస్టారెంట్ స్టైల్లో కాబట్టి ఇది పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, పుదీనాని అలానే పచ్చి పచ్చిగా వేద్దామన్నమాట. టేస్ట్ ఇది కూడా బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఇష్టపడి తింటారనమాట. ఈ విధంగా ఈ దోశ, ఈ చట్నీ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. అదేవిధంగా ఈజీగా కూడా అయిపోతుంది. ఈ బ్యాచులర్స్, సింగిల్స్ బయట జాబ్కి వెళ్తూ స్టే చేస్తుంటారు కదా, వాళ్ళకైతే ఇది ఈజీ రెసిపీ అనమాట. వాళ్ళైతే ఇది ఈజీగా చేసుకోవచ్చు టిఫిన్కి. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని అన్నీ వేసుకుందాం. అందులో పచ్చిమిరపకాయలు, కొబ్బరి, తెల్లగడ్డ, అదేవిధంగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు. నేను ఈ పుదీనా, కొత్తిమీర అయితే మీరు చూసినట్లయితే నేను కట్ చేసి పెట్టలేదు, ఎలాగో గ్రైండ్ చేస్తాం కదండి, కట్ చేయడం ఎందుకనేసి అలా నేను మామూలుగా ఇలా ఇడిపించి పెట్టుకుంటానమాట. సో అలానే వేస్తున్నాను, వాష్ చేసుకున్నాను. సో వీటన్నింటినీ ఇప్పుడు గ్రైండ్ చేసుకునేద్దామండి.
ఇప్పుడు మనం ఉప్పు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అదేవిధంగా మనము ఒక గిన్నెలో నానబెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండు కూడా వేసుకొని దీన్ని బాగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. చూడండి, నేనైతే గిన్నెలోకి తీసుకొని సరిపడే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందన్నమాట. మీకు ఇంకా కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి. ఈలోపు మనం చూడండి పోపుకు గాను స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నాను అనమాట. ఇవి చిట్లంగానే కాస్త కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పోపును వచ్చి మనం చట్నీలో ఆల్రెడీ గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా, అందులోకైతే ఈ పోపు వేసుకుందామండి. నాకైతే ఈ చట్నీ దోశ ఇడ్లీకి కాకుండా ముద్దకు కూడా అండి, ముద్దకు కూడా ఈ చట్నీ తింటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది కదా. ఈ పుదీనా కొత్తిమీర జీలకర్ర ఇవన్నీ వేస్తాం కదా, సో చాలా కమ్మగా ఉంటుంది. ఇది ముద్దకు కూడా చాలా బాగుంటుంది. నాకైతే ముద్దలోకి ఈ చట్నీ తినడం కూడా ఇష్టం అండి. మీకు ఎలా తినడం ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక అయితే చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో 10 మినిట్స్ కూడా అయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా అటుకులు రవ్వ, దాన్ని అయితే ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుందామండి. చట్నీని రెడీ అయిపోయింది. ఇక దాన్ని మిక్సీ చేసుకొని దోశ వేసుకోవడం అంతే. చూడండి, ఇప్పుడు మనం దీన్ని మిక్సీకి వేసుకుందాం. లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే వేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి సరిపడే వాటర్, మనకు దోశ పోసకి ఎలా ఉండాలో ఆ మాత్రం వాటర్ వేసి ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్స్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తా చూడండి. సో ఈ మాత్రం కలుపుకుంటే ఏమవుతుందంటే దోశ బాగా వస్తుంది. సో ఈ మాత్రం ఉంటే చాలు. ఇప్పుడు మనం ఇందులోకి కాసంత ఉప్పు, అలాగే దోశ సోడా వేస్తాం కదా, దోశకి వేస్తాం కదా వంట సోడా, అది కొంచెం వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే ఇప్పుడు మనం దీన్ని ఇక స్టవ్ మీద పెనం పెట్టేసి దోశ వేసుకునేద్దామండి. ఈ దోశ అనేది మనం నార్మల్ దోశలాగా పల్చగా అయితే పోయకూడదనమాట. ఇది కొంచెం ఇది వస్తుంది, మీకు సెట్ దోశ తెలుసు కదండి, పిల్లలకి వేస్తాం కదా. సో సెట్ దోశ లాగా కొంచెం మందంగా వేసుకుంటే అయితే చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, పెనం అయితే బాగా వేడిగా ఉంది. సో నీళ్ళు అలా జీలకరించి ఇప్పుడు మనం పిండి వేసుకుందాం. ఈ విధంగా అయితే మనం దోశ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చిన్నగా వేసుకుందాం సెట్ దోశలాగా, మరీ పలుచగాను వద్దు, మరీ మందంగాను వద్దు, మీడియంగా.
ఇలా వేసుకొని ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేద్దామండి ఆ దోస మీద.
చూడండి, ఈ విధంగా సెట్ దోశ లాగా మందంగా వేసుకోవాలన్నమాట. అంత మందం లేకుండా, అంత పలుచన లేకుండా
కొంచెం ఆయిల్ వేసి ఇక మనం దోస తీసేద్దాం. చూడండి, దోస తీస్తుంటే ఎంత బాగా వస్తుందో. నార్మల్గా మన దోస పిండి అయితే ఫస్ట్ దోస సరిగా రాదు కదా, ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. కలర్ చూడండి, అసలు మెంతులు కానీ ఏవి వేయలేదు కదా, అయినా కలర్ చూడండి ఎంత ఎర్రగా బాగా వచ్చింది కదండి. ఇంతే ఫ్రెండ్స్, ఇలా ఈజీగా మనం చేసుకునేయచ్చు అనమాట. ఇంట్లోనే ఇన్స్టాంట్ దోస అయితే ఇలా ఈజీగా రెడీ ఇదైతే మెయిన్ బ్యాచిలర్స్ కానీ సింగిల్స్ కానీ, అదేవిధంగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి మార్నింగ్ టిఫిన్ ఏం చేయాలా అనేసి ఉంటుంది కదండి. అప్పుడైతే మనం ఈ విధంగా ఈజీగా చేసుకునేయచ్చు అనమాట. బ్యాచిలర్స్ సింగిల్స్కి అయితే అసలు అవుట్ సైడ్ స్టే చేస్తారు కదా, వాళ్ళకి పిండి మిషన్కి బియ్యం నానపెట్టి మిషన్కి వేసుకొచ్చేంత టైం కూడా ఉండదు కదా. సో అలాంటి వాళ్ళైతే ఈ విధంగా ఈజీగా అయితే దోస అయితే ఇన్స్టాంట్ దోస చేసుకొని తినటానికి కూడా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా అండి. ఇంతే ఫ్రెండ్స్, ఇకైతే తినేద్దాం, చట్నీ కూడా వేసుకొని తినేద్దామా. చూడండి, చట్నీకి దోశకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you friends, bye.